హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేయండి ఎప్పటిలాగానే. గైస్, ఈరోజు వీడియో అండ్ చాలామంది చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్న వీడియో అనమాట ఇది. నేను చాలా ఈ వీడియోలో చాలా ఓపెన్గా మాట్లాడతాను, మీతో చాలా క్లోజ్గా కూడా నేను మాట్లాడతాను అనమాట. సో అంటే కొంతమంది ఈ వీడియో గురించి లాస్ట్ టైం అడిగారు, బట్ చేయాలి అనే థాట్తో అలా ఆగిపోయాను. బట్ ఈరోజు ఖచ్చితంగా ఈ వీడియో చేయాలి అని అనిపించింది. వీడియో స్కిప్ చేయొద్దు, చాలా చాలా మంచి వీడియో అనమాట. అండ్ వీడియో ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ మీరు చూసిన తర్వాత మీకు ఏమనిపించింది అనేది కూడా నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి, మర్చిపోకుండా. మీరు లైక్ చేయకపోయినా పర్లేదు, కామెంట్ మంచిగా మీకు ఏమనిపించింది అనేది అయితే నేను కూడా తెలుసుకోవాలి అనుకుంటున్నాను కాబట్టి కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. సో ఎస్పెషల్లీ గైస్, చాలామంది ఏంటంటే కొంతమంది సెన్సిటివ్గా ఉంటారు, కొంతమంది కొంచెం హార్ష్గా బిహేవ్ చేస్తూ ఉంటారు, కొంతమంది నార్మల్గా తీసుకుంటూ ఉంటారు, కొంతమంది టెక్ ఈజీగా తీసుకుంటూ ఉంటారు, కొంతమంది సీరియస్గా తీసుకుంటారు, కొంతమంది సిన్సియర్గా తీసుకుంటూ ఉంటారు. నేను దేని గురించి మాట్లాడుతున్నాను అంటే రిలేషన్స్ గురించి అనమాట. గైస్, కొంతమంది ఎలా ఉంటున్నారు అంటే వాళ్ళ అవసరాల కోసం రిలేషన్స్ మెయింటైన్ చేస్తున్నారు అనమాట. ప్రేమ పేరు చెప్పి గుడ్డిగా మోసం చేసేస్తున్నారు, నిలువున మోసం చేసేస్తున్నారు, నటిస్తున్నారు చాలామంది అనమాట. ఎందుకు అలాగా? నేను చాలా ఓపెన్గా మాట్లాడుతున్నాను. మీకు ఎవరితో అయినా సరే స్పెండ్ చేయాలి అనిపిస్తే గుర్తుపెట్టుకోండి, మీరు అది ఓపెన్గా చెప్పండి. ఎలా చెప్తారు? సో నువ్వంటే నాకు ఇష్టం, నేను నీతో స్పెండ్ చేయాలనుకుంటున్నాను, సో అండ్ నాకంటూ కొన్ని గోల్స్, కొన్ని టార్గెట్స్ ఎక్సెట్రా ఎక్సెట్రా ఉన్నాయి. సో లైఫ్ లాంగ్ ఇలా ఉండాలి అంటే అవ్వదు, సో నా ఒపీనియన్ ఇది అని చెప్పేసి ప్రపోజల్ పెట్టండి. అది వాళ్ళకి కూడా ఇష్టమైతే ఓకే హాయ్ అంటారు, లేదంటే బాయ్ అంటారు, అక్కడితోనే తెలిసిపోతుంది. కానీ చాలామంది చేస్తున్నారు, ప్రేమ అనే వర్డ్ యూజ్ చేసి వాళ్ళతో టైం స్పెండ్ చేసి అర్ధాంతరంగా వదిలేసి వెళ్ళిపోతున్నారు. అంటే లవ్ అని చెప్పేసి నీకోసం ఏమైనా చేస్తాను, ఎంత దూరం అయినా వస్తాను, నీకోసం ప్రాణం పెడతాను, అవసరమైతే హ్యాండ్ కట్ చేసుకుంటాను, ఇంకోటి కట్ చేసుకుంటాను, సో ఇలాంటి మాటలన్నీ చెప్పి నువ్వు లేకపోతే బ్రతకలేను అనే మాటలు మాట్లాడి ఆ తర్వాత సడన్గా సైడ్ అయిపోతారనమాట. చాలా నైస్గా స్మూత్గా వెళ్ళిపోతారనమాట మనుషుల్ని అవాయిడ్ చేసేసి. అలాంటి వాళ్ళని కనుక అసలు మీరు మళ్ళీ మళ్ళీ నమ్మారు అంటే మాత్రం నిజంగా మీ అంత పిచ్చి వాళ్ళు ఇంకొకరు ఉండరు అనమాట. అంటే ఇలాంటి కొంతమంది ఎలా బిహేవ్ చేస్తున్నారంటే, నేను ఎందుకు చెప్తున్నా అంటే ఓపెన్గా చెప్పండి, తప్పే ఉంది. నార్మల్గా మీకు నిజంగా ప్రేమ ఉంటే ప్రేమ ఉందని చెప్పండి, జీవితాంతం తోడు ఉంటామని చెప్పండి. మీకు ఆ ఉద్దేశం లేదు అన్నప్పుడు మీరు నార్మల్గా చెప్పేసేయండి, నీతో ఇలా ఉండాలనిపిస్తుంది, టైం స్పెండ్ చేయాలనిపిస్తుంది, నీకు ఓకేనా కాదా, ఇలా మాట్లాడేసేయండి. ఎందుకంటే మీరు లవ్ అనే వర్డ్ యూజ్ చేసి మీరు పిచ్చి ప్రేమలన్నీ నటించేసి ఆ తర్వాత నైస్గా తప్పించుకొని అవాయిడ్ చేసేసి వెళ్ళిపోయారు అనుకోండి, మీకు బాగానే ఉంటుంది, అవతల వాళ్ళకి అది జీవితం స్పాయిల్ అవుతుంది. ఎందుకంటే మీ మీద హోప్ పెట్టుకున్నారు కాబట్టి వాళ్ళు. సో అబద్ధాలు చెప్పి జీవితాలు నాశనం చేయొద్దు. మీరు కొంతమందిని చూస్తూ ఉంటారు, అబ్జర్వ్ చేస్తూ ఉంటారు నార్మల్గా బయట సొసైటీలో కూడా. సో ఒక అతన్ని చూసినప్పుడు అరే ఒకప్పుడు తను ఎంత గొప్పగా బ్రతికాడు, ఇప్పుడు ఏంటి ఇలా అయిపోయాడు, ఇలా రోడ్డున పడిపోయాడు, ఇది విధంగా ఉన్నాడు, ఏంటి డ్రింక్ అలవాటు చేసుకున్నారు, సో ఏంటి ఇలా అని అనుకుంటూ ఉంటారు. ఎవరైనా ఒక అమ్మాయిని చూసినప్పుడు కూడా సో ఏంటి తను ఇంతకుముందు ఎంత మంచిగా ఉండే అమ్మాయి ఏంటి ఇలా అయిపోయింది అని చెప్పేసి అంటూ ఉంటారు. కొన్ని కొన్ని మిస్టేక్స్ చేస్తూ ఉంటారు. ఎందుకు అంటే వీళ్ళంతా కూడాను ప్రేమలో మోసపోయిన వాళ్ళే. ఎందుకంటే ప్రేమ చేసే గాయం ఉంటుంది చూసారా, అది చావు కూడా చేయదు, అంత ఎఫెక్ట్ చూపిస్తుంది అన్నమాట. సో చాలామంది ఈ రిలేషన్స్ అని చెప్పేసి చాలా ఇష్టం అని చెప్పేసి నీకోసమే నేను ఉంటున్నాను, నీకోసమే నేను బ్రతుకుతున్నాను, నువ్వు లేకపోతే నాకు బ్రతికే లేదు, నువ్వు లేకపోతే నేను చచ్చిపోతాను, ఇలాంటి మాటలు చెప్పి కొంతమందికి బాగా క్లోజ్ అయిపోయి ఆ తర్వాత కొంత ట్రావెల్ చేసిన తర్వాత సో I think set అవ్వట్లేదనో లేకపోతే వేరే వేరే వాళ్ళ నీడ్స్ తీరిపోయిన తర్వాత వెంటనే చాలా స్మూత్గా అవాయిడ్ చేసేసి వెళ్ళిపోతున్నారు అనమాట. బట్ అలా చేసినప్పుడు మీరేమన్నా హ్యాపీగా ఉంటారా? అలా వెళ్ళిపోయే వాళ్ళ గురించి కూడా నేను మాట్లాడుతున్నాను. అలా ఒకరిని మోసం చేసో లేకపోతే బాధ పెట్టో మీరు వెళ్ళిపోయారు అనుకోండి, వాళ్ళ ఏడుపు ఉంటుంది చూసారా, వాళ్ళు చాలా పెయిన్ తీసుకొని హార్ట్ఫుల్గా ఏడుస్తారు. ఆ ఏడుపు కర్మ రూపంలో మీకు అలా తిరిగి వస్తుంది అనమాట. ఎంత ఫాస్ట్గా వస్తుందో తెలుసా మీకు. మీకు ఆటోమేటిక్గా ఒకరోజు అర్థమవుతుంది. ఎవరైనా కానీ ఎవరి విషయంలో అయినా కానీ, నేను ఒక ఫ్రెండ్షిప్ కావచ్చు, లవ్ కావచ్చు, వేరే వేరే రిలేషన్స్ కావచ్చు, నేను చెప్పే పాయింట్స్ అమ్మాయికి అబ్బాయి ఇద్దరు వీడియో చూస్తున్నట్లయితే నేను వాళ్ళ అందరికీ చెప్తున్నాను, ఏ ఒక్కరి గురించి నేను మాట్లాడట్లేదు. ఎవరైనా కానీ ఇలాంటి మైండ్ సెట్ పెట్టుకొని క్లోజ్ అయిపోయేసి వాళ్ళ అవసరాలు తీరిపోయిన తర్వాత లేకపోతే వేరే వేరే ఆప్షన్కి వెళ్ళిపోవటము, అలా నిర్దాక్షిణ్యంగా వదిలేసి వెళ్ళిపోతారు చూసారా, వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నాను. సో ఏది కూడాను మీ మైండ్ సెట్లో ఏముందో అదే ఓపెన్గా చెప్పేసేయండి. ట్రూ లవ్ అయితే ట్రూ లవ్గా మెయింటైన్ చేయండి, ఫేక్ అనుకోండి మీ మనసులో ఉన్న ఒపీనియన్ చెప్పేసేయండి, ఫ్రాంక్లీ చెప్పేసేయండి వాళ్ళకి, ఇలా ఉండాలి అనుకుంటున్నాను, ఇది ప్రాసెస్ అని చెప్పండి. వాళ్ళకి ఓకే అయితే వాళ్ళు ఓకే యాక్సెప్ట్ చేస్తారు, వాళ్ళకి ఇష్టం లేదు అనుకుంటే నో చెప్పేస్తారు, అందరితో ఫినిష్ అయిపోతుంది. మీరేదో మోసం చేసేసారు, మీరు మీరు ఏదో చీట్ చేసేసారు, మోసం చేసేసారు, ఓకే మీరు సైడ్ అయిపోయారు. కానీ ఇక్కడ పర్సన్ ఎలా ఉంటారు అంటే చాలా ఎమోషనల్గా దిగిపోయి ఉంటారు వాళ్ళు. ఒక్కసారి బాగా ఎమోషనల్గా కనెక్ట్ అయిన తర్వాత వాళ్ళు బయటికి రావాలి అంటే చాలా కష్టం. అది ఇంకా నిజంగా చెప్పాలి అంటే చాలా చాలా కష్టం అనమాట. ఎంతో కొన్ని ఇయర్స్ ట్రా అంటే ప్రయత్నం చేస్తే తప్ప ఈ లవ్ ఫెయిల్యూర్లో నుంచి కానీ ఈ బ్రేకప్లో నుంచి బయటికి రావడం అనేది జరగదు అనమాట. బట్ ఎవరిని ఎమోషనల్గా తీసుకెళ్ళొద్దు, ఎమోషన్స్తో ఆడుకోవద్దు, చాలా డేంజరస్ అనమాట. ఒకరి ఎమోషన్స్కి మనం కారణం అయ్యాము అంటే అది తిప్పి తిప్పి మనకే కొడుతుంది ఏదో ఒక రూపంలో. ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. అండ్ ఏదో ఒక రోజు నా వీడియో కూడా ఓపెన్ చేసి చూడండి, మీకు అర్థమవుతుంది. సునీత గారు మీరు చెప్పిన ఈ వర్డ్స్ రియల్, నిజంగా జరిగాయి అని మీరే ఒప్పుకుంటారనమాట. సో అండ్ అంటే అవసరాల కోసం నేను చెప్తున్నాను, జస్ట్ టైం పాస్ కోసము అవసరాల కోసము ఎదుటి వాళ్ళ ఎమోషన్స్ని ఆడుకోవద్దు. ఒక వర్డ్లో చెప్తున్నాను, మోసం చేయాలి, వదిలేసుకుని వెళ్ళిపోవాలి అనే థాట్తో ఎవరు కూడా రిలేషన్స్ పెట్టుకోమాకండి, అస్సలు పెట్టుకోవద్దు. ఆ తర్వాత చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అవతల వాళ్ళు లైఫ్ స్పాయిల్ అయిపోతూ ఉంటుంది అండ్ మీ లైఫ్ కూడా స్పాయిల్ అవుతుంది. మీరు ఏదో అనుకుంటారు, ఓకే నేను హ్యాపీగా దాంతో స్పెండ్ చేసేసాను అయిపోయింది, ఓకే నేను ఇంకా వేరే చాయిస్కి వెళ్ళిపోవచ్చు, వేరే దారి ఉంది నాకు, ఇంకా నేను హ్యాపీగా బతికేస్తాను అని అనుకుంటారేమో. వదలదు. మీకు కాలం ఉంటుంది చూసారా, చాలా గట్టిగా ఇస్తుంది అనమాట. అది ఎవ్వరు ఎవరి మీద రివెంజెస్ కూడా అవసరం లేదు. నేను ఎప్పుడు చెప్తుంటాను, అస్సలు వద్దు రివెంజెస్, పగ తీర్చుకోవాలి, వాళ్ళకి అది జరగాలి ఇది జరగాలి ఏమీ అనుకోవద్దు అసలు అలా అని చెప్పేసి. బట్ ఖచ్చితంగా వాళ్ళు ఏడుస్తారు, వాళ్ళకి ఏదో ఒకటి జరుగుతుంది. ఏం వాళ్ళు హ్యాపీగా ఉండరు, వాళ్ళు ఏం ప్రశాంతంగా కూడా ఉండరు అనుకుంటారు జస్ట్ అలా. బట్ కొన్ని రోజులకి వాళ్ళకి కూడా అర్థమైపోతూ ఉంటుంది అనమాట. కానీ ఇక్కడ నేను చెప్పే పాయింట్ ఏంటి అంటే, ఈ ట్రూగా ఇష్టపడే వాళ్ళ ఎమోషన్స్తో ఆడుకోవద్దు. మీ ఇష్టాల కోసమో మీ అవసరాల కోసమో మీరేదో మైండ్ సెట్లో పెట్టుకొని దగ్గర అయిపోయి క్లోజ్ అయిపోయి తర్వాత వదిలేసుకొని, అంటే ఎంత ఈజీగా బ్లేమ్ చేస్తారు అంటే తప్పు వాళ్ళదైనా కూడాను మీదే తప్పుని బ్లేమ్ చేసి వెళ్ళిపోతారు అనమాట. ఎందుకంటే అదొక టెక్నిక్ లాగా వాళ్ళు ఎంత తెలివిగా బిహేవ్ చేస్తారంటే, ఈ మోసం చేసేవాళ్ళు చాలా తెలివిగా బిహేవ్ చేస్తారనమాట. సో వాళ్ళు మిస్టేక్ ఉందని చెప్పినా కూడా వాళ్ళు ఒప్పుకోరు, నీదే మిస్టేక్ నీదే తప్పు అని చెప్పేసి నిన్నే బ్లేమ్ చేసి మరి నిన్ను వదిలేసి నైస్గా తప్పుకుంటారు. సో గుర్తుపెట్టుకోండి, ఇలాంటి వాళ్ళతో చాలా కేర్ఫుల్గా ఉండండి. అండ్ గైస్, నేను వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ బాగా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఏమాత్రం హెల్ప్ అయింది అనిపించిన ఒక చిన్న లైక్ ఇవ్వండి. కొత్తగా వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. And Instagram I D, mail I D నేను ఇస్తానండి, ప్రతి వీడియోలో ఇస్తాను. ఏ వీడియోలో కూడా నేను స్కిప్ చేయను ఇక్కడ నుంచి కూడాను. సో ఖచ్చితంగా చెక్ చేయండి అండ్ మీ ప్రాబ్లమ్స్ క్లియర్ చేసేసుకోండి. Thank you so much మీ అందరి సపోర్ట్కి. అండ్ నేను మరొక వీడియోతో కలుస్తాను. Take care, bye bye, keep smiling.